గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ భాషీలందరికీ కూడా 2026 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా, ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని, సమస్త కోరికలు నెరవేరాలి అని, ఉన్నతమైన స్థాయిలోకి మీరు అందరూ వెళ్ళాలని, ఐరారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మా గాయత్రి అమ్మవారిని ప్రార్థన చేస్తూ, అయితే ఈ 2026 సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ 2026 జనవరి నుండి 2026 డిసెంబర్ వరకు కూడా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి, దాన్ని బట్టే కదా మనకు మొత్తం ఈ యొక్క జాతకం ఆధారపడుతుంది. అంచేత గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయో ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గురుడు జనవరి అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా 1వ తారీఖు వరకు కూడా మిథునంలో ఉంటాడు. తర్వాత కర్కాటకంలో ప్రవేశం చేస్తాడు. ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటంటే కనుక గురుడు, శని, రాహువు, కేతు అనేటటువంటి లాంగ్ టర్మ్ కానీ మారరు. అంచేత ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువ మనం ఈ ఫలితాలు సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి, అలాగే గురుడు ముఖ్యంగా మళ్ళా జూన్ 2వ తారీఖు నుండి అక్టోబర్ 30వ తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తర్వాత సింహలోకి ప్రవేశం చేస్తున్నాడు గురుడు. అలాగే శని ఏం చేస్తున్నాడు, శని ఎక్కడ ఉంటున్నాడంటే కనుక ఈ సంవత్సరం అంతా ఇంకా మీనంలోనే ఉంటాడు. పెద్ద ఈ సంవత్సరం మార్పు లేదు శనిలో. అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభంలో ఉంటాడు. తర్వాత మళ్ళీ తిరిగి మకరంలోకి ప్రవేశం చేస్తాడు. కేతు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహంలో ఉంటాడు. తర్వాత మళ్ళీ కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. మిగతా రవి కానీ లేకపోతే కుజుడు కానీ ఇవన్నీ కూడా నెలకి 45 రోజులకి అలా మారిపోతూ ఉంటారు. చంద్రుడు అయితే 2.5 రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా ప్రధానమైనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఈ మార్పులు చేర్పులు ఈ రకంగా ఉన్న కారణం చేత, ఈ గోచార గ్రహగతుల కారణం చేత అసలు ద్వాదశ రాశుల వారికి కూడా నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది అనే సంపూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ గ్రహస్థితిని పరిశీలించగా కుంభరాశి వారికి 2026 నూతన సంవత్సరం జనవరి నుండి ఈ సంవత్సరం అంతా కూడా అంటే ఈ డిసెంబర్ దాకా కూడా మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అయితే కష్టం మీద మాత్రమే ఉద్యోగస్తులకి ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగాలు చేసేవారికి, విద్యార్థులు కూడా కష్టం మీదే చదువు పట్ల ఉన్నతమైన స్థాయికి వెళ్ళడం, ర్యాంకులు మార్కులు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఆర్థికంగా ఎదిగే వాళ్ళకు కూడా అవకాశాలు వస్తాయి, కానీ కష్టం మీదే ఎదుగుతారని చెప్పచ్చు. మిమ్మల్ని మీరు నమ్ముకోవడానికి ప్రయత్నం చేయండి. నీతి, నిజాయితీ, నిబద్ధత ఉన్న వాళ్ళందరికీ కూడా అభివృద్ధి వస్తుంది ఈ రాబోయే రోజుల్లో. అయితే సంతానం వల్ల సఖ్యత, అలాగే ఆనందము, సంతోషము, సంతానానికి వివాహాలు జరగడం లాంటివి కలిసి వస్తాయి. వ్యాపారాలను విస్తరింపజేసే ప్రయత్నం చేయడము, నూతన వైద్య విధానాల ద్వారా ఆరోగ్యాన్ని బాగుపరుచుకోవడము, భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టడము, విశేషంగా డబ్బులు దాచడానికి మాత్రం ప్రయత్నాలు చేయగలుగుతారు.
ప్రతి విషయంలోనూ కూడా వెనకాల కుటుంబ సభ్యుల యొక్క సపోర్టు, స్త్రీలకి పురుషుల సపోర్టు, పురుషులకి స్త్రీల సపోర్టు బ్రహ్మాండంగా లభిస్తుంది. అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల పట్ల లేదా అనారోగ్య సమస్యల విషయం పట్ల శ్రద్ధ బాగా పెడతారని చెప్పొచ్చు. వృత్తి ఉద్యోగ వ్యవహారాలు ఎదుగుదల కోసం బాగా తాపత్రయపడతారు. ఎవరైతే గతంలో నమ్మక ద్రోహం చేశారో వాళ్ళకి సరైన గుణపాఠం చెప్తారు. అలాగే జీవిత భాగస్వామితో కలిసి చేసే వ్యాపారాలన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. మీరు ఏదైనా ఒక లక్ష్యం అనుకుంటే కనుక ఆ లక్ష్యాన్ని సాధించడానికి మాత్రం చాలా కష్టపడి ఆ ప్రయత్నం చేసి సక్సెస్ అవుతారు. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా కొంచెం ఆలస్యంగా సాగుతాయి, మాత్రం కంగారైతే మాత్రం పడకండి. ఇంకా ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి, జాగ్రత్త. దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ సమస్యలు అధికమవుతూ ఉంటాయి. నిరుద్యోగులు కూడా అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు, కొత్తగా ఎవరినైనా సరే ఈ రిక్రూట్మెంట్ చేసుకునేటువంటి వాళ్ళకి ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నట్లయితే కనుక మీ మనసులో ఉండే ఉద్దేశాన్ని తొందరగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఆలస్యం చేసే కొద్ది కూడా సమస్యలు కనపడుతున్నాయి. అయితే ఆహార లౌల్యం బాగా పెరగడము, బయట ఫుడ్లు, బయట వ్యవహారాలు తినడం వల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల ఆనందంతో పాటుగా వ్యాపారపరంగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు. భూములు ఎందు, గృహాలు ఎందు పెట్టేటటువంటి పెట్టుబడులు మీకు బాగా కలిసి వస్తాయి. గృహం లేని వారికి గవర్నమెంట్ పరమైనటువంటి గృహ యోగ్యత కనపడుతోంది. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి కొత్త అవకాశాలతో కూడుకున్నటువంటి గుర్తింపులు లభిస్తాయి. భార్యాభర్తల మధ్య కూడా చక్కని సఖ్యత ఏర్పడమే కాదు, అన్యోన్యత ఏర్పడమే కాదు, ఇద్దరూ కలిపి మీ జీవితంలో ఎదగడానికి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అప్పులు చాలా శాతం తీర్చగలుగుతారు. రుణ బాధ నుంచి బయటపడడానికి అనేక రకాల ప్రణాళికలు వేసుకుంటారు. అలాగే గృహ నిర్మాణ పనులు ఎదరకు వెళతాయని చెప్పచ్చు. పొలాలు, ఇళ్ల స్థలాలు, గృహాలు, బంగారం, వాహనాలు కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ముఖ్యమైనటువంటి పనులన్నీ మీకు సజావుగా సాగుతాయని చెప్పచ్చు. సంతానానికి సంబంధించినటువంటి విషయంలో చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకునేటటువంటి వారు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఏది ఏమైనా కొన్ని సమస్యలు వచ్చినప్పుడు మనం జాతక పరిశీలన చేయించుకుంటూ ఉండాలి. అందుకనే మీరు ఏం చేస్తారంటే మీ డేట్ ఆఫ్ బర్త్ అది మాకు పంపించండి, మేము జాతకం చూసి చెప్తాం. దాన్ని బట్టి ఏదైనా సమస్య ఉంటే పరిహారం చేసుకుని ఎదరకు వెళుతూ ఉంటే కనుక పెద్ద పెద్ద సమస్యలకి చాలా తృణప్రాయంగా మనం ఉపాయాలు తెలుసుకోగలుగుతాం. అది చాలా ముఖ్యం. అలాగే జనంలో మాత్రం విపరీతమైన ఆకర్షణ ఏర్పడుతుంది కాబట్టి మీకు అందరూ మిమ్మల్ని ఇష్టపడతారని చెప్పొచ్చు. మీ జీవితాన్ని మలుపు తిప్పే నిర్ణయాలు తీసుకోవడం కానీ, పెట్టుబడులు పెట్టడం కానీ, వ్యవహారాలు చేయడం కానీ ఇవన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తున్నాయి. అందుకనే మన జీవితంలో కూడా ఏం చేస్తే కలిసి వస్తుందో తెలుసుకుని చేయడం కూడా చాలా ముఖ్యం. అందుకనే ఓ పని చేయండి, లేకపోతే మీరు ఏం చేస్తారంటే కింద కామెంట్ బాక్స్లో ఏం చేస్తారంటే మీ పేరు, మీ రాశి, మీ వాట్సాప్ నెంబరు కింద కామెంట్లో పెట్టండి. అప్పుడు మేము ఏం చేస్తామంటే మీ పూర్తి జీవితం ఎలా ఉంటుందో అంతా కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వాట్సాప్లో పంపుతాం. అందులో మీకు ఏం కలిసి వస్తాయి, ఏ సంవత్సరం కలిసి వస్తుంది, మీ జీవిత గుణగణాలు ఏముంటాయి అన్నీ మీకు వస్తాయి. అది ఒకసారి చదివితే మీకు ఒక క్లారిటీ ఉంటుంది. దాన్ని బట్టి మీరు నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక మీ జీవితంలో తొందరగా ఎదుగుదల ఉంటుంది. ఇది చాలా ప్రధాన విషయం కాబట్టి కామెంట్లో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. అది ఫ్రీ సర్వీసే.
ఇక మీ జీవితాన్ని మలుపు తిప్పే నిర్ణయాలు కూడా తీసుకుంటారు. కోర్టు సమస్యలన్నీ పరిష్కారాలు అవుతాయని చెప్పొచ్చు. ఏ పని ప్రారంభం చేసినా సరే తొందరగా మీకు పని పూర్తవుతుంది. ఆర్థిక లావాదేవీలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయి. ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ పరిష్కరించుకునే ప్రయత్నాలు చేస్తే చాలా బాగుంటుంది. ఆలస్యం చేయకండి. అంతర్గత శత్రువులు పెరిగిపోతుంటారు. నరదృష్టి నరఘోష బాగా పెరిగిపోతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వ్యాపారాలకి, ఇంటికి ఈ రోజుల్లో నరదృష్టి చాలా అవసరం, జాగ్రత్త. వ్యాపారంలో మార్పులు తీసుకొచ్చి ప్రత్యేక శ్రద్ధతో వ్యాపారం చేసి వ్యాపారంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. అనేక కొత్త విషయాలు తెలుసుకోవడానికి, కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన కాలంగా ప్రస్తుత కాలం కనపడుతోంది. అయితే ఏ పని ఎవరి చేత చేయించాలో ఆ పని ఎవరి వాళ్ళ చేత చేయించుకోండి. భార్య సహకారం భర్తకు లభిస్తుంది. అలాగే పరువు ప్రతిష్టతకి, అలాగే కుటుంబ గౌరవానికి ఎక్కువ ప్రాధాన్యత కూడా ఇవ్వగలుగుతారని చెప్పొచ్చు. ఇప్పటిదాకా ఉండే కష్టాలన్నింటి నుంచి బయటపడడానికి మీకు చక్కని మార్గాలు రాబోతున్నాయి. ఎదురు చూడండి. ప్రశాంతంగా కాలం గడపడానికి మాత్రం ప్రయత్నం చేస్తారు. కొంచెం ఒంటరితనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మంచి నిర్ణయాలు తీసుకోండి. కొత్త విషయాలు తెలుసుకోండి. స్త్రీ పురుష వ్యామోహాలు తగ్గించుకోండి. అలాగే వృత్తిపరంగా వ్యాపారాల పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. మీ టాలెంట్ని, మీ సామర్థ్యాన్ని, మీ స్కిల్స్ని బయట తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. దాని ద్వారా మీరు ఉన్నతమైన స్థాయికి వెళతారు. వివాహం కాని స్త్రీ పురుషులకి ప్రేమించిన వ్యక్తితో వివాహాల కోసం అవకాశాలు ఉన్నాయి. పెద్దలు కుదిర్చిన వివాహాలు కూడా తొందరగానే కుదురుతాయి. కొన్ని సమస్యలకి కొంతమంది వ్యక్తుల ద్వారా లేదా రాజకీయ నాయకుల ద్వారా కూడా మీకు పరిష్కారం లభించిపోతుంది. కాబట్టి అవసరమైతే రికమెండేషన్ కోసమో లేదా వాటి కోసమో మీరు ప్రయత్నాలు చేసుకోవచ్చు. విలువైనటువంటి ఆభరణాలు, వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. విడిపోయిన భార్యాభర్తలు, ప్రేమికులు కలిసే అవకాశాలు ఉన్నాయి. అలాగే చెడిపోయిన వాహనాలు రిపేర్ చేయించుకునే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు కూడా బ్రహ్మాండంగా కనపడుతున్నాయని చెప్పొచ్చు. కానీ ఖర్చులు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. అయితే కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులకి ఆర్థిక సహాయాన్ని అందించే పరిస్థితి మాత్రం కనపడుతుంది. అలాంటి విషయాల్లో నోట్లు కానీ లేకపోతే ఏదైనా చెక్కులు తీసుకోవడం కానీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులకి చక్కని అధికార పదవి యోగ్యతలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. విద్యార్థులకి సాంకేతిక విద్యల పట్ల, పరిజ్ఞానం పట్ల మంచి ఆసక్తి కనపడుతోంది. అలాగే తల్లిదండ్రుల యొక్క వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ బాగా కనపడుతుందని చెప్పొచ్చు. బాగా చదువుకునే విద్యార్థులందరికీ కూడా తెలివితేటలు బాగా పెరుగుతాయి. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. మంచి ఉన్నతమైన స్థాయికి అయితే వెళ్ళగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా మీ స్థాయి పెరుగుతుంది. ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతుంది. అధికారిక మన్నన కనపడుతోంది. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కనపడుతున్నాయి. బాధ్యతాయుతంగా మెలుగుతారు. ఉద్యోగ కార్యాలయంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. చక్కని నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తొందరగా పని చేయగలుగుతారు. తద్వారా మంచి అవకాశాలు ఉన్నాయి. అందుకనే విదేశాల్లో ఉండేవారు కూడా ఉద్యోగస్తులకి అవకాశాలు బాగా కనపడుతున్నాయి. సమస్యలు పరిష్కారం అవుతాయి. మధ్యవర్తుల ద్వారా కూడా కొన్ని రకాల పనులు మీకు పూర్తవుతాయని చెప్పొచ్చు. అలాగే ఏదైనా కొత్తగా ఎవరైనా ఇంటర్వ్యూలో పాల్గొనే వారికి ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతుందని చెప్పొచ్చు. అలాగే ఏదైనా పరీక్షలు రాసినా ఉద్యోగాల కోసం అప్గ్రేడ్ అవ్వడానికి ఏదైనా పరీక్షలు రాసినా మీకు చక్కని అవకాశాలు అయితే మాత్రం ఖచ్చితంగా వస్తాయి. స్త్రీలకు కూడా నూతన ఆభరణ యోగ్యత కనపడుతుందని చెప్పొచ్చు. అలాగే సంసారాన్ని, కుటుంబాన్ని, ఇంటిని బాగా పట్టించుకోగలుగుతారు. పిల్లల ద్వారా కూడా కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు. అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలాగే ముఖ్యంగా మీకు ఈ యొక్క చీరల పట్ల, నగల పట్ల, అందం పట్ల విపరీతమైన వ్యాకులత పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీలకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకి వ్యాపారపరంగా డబ్బులు రొటేషన్ అవడంతో పాటుగా ఆర్థిక లావాదేవీలను సజావుగా సాగుతాయి. హోల్సేల్ వ్యాపారస్తులకి, రిటైల్ వ్యాపారస్తులకి లాభాలు కనపడుతున్నాయి. వ్యాపారాన్ని విస్తరింప చేసుకోగలుగుతారు. వస్తు వస్త్ర వ్యాపారస్తులకి విపరీతమైనటువంటి ధనప్రాప్తి కూడా కనపడుతోంది. అలాగే అనేక రకాల కొత్త కొత్త వ్యవహారాల ద్వారా, టెక్నాలజీ ద్వారా, సోషల్ సైట్స్ ద్వారా, ఆన్లైన్ వ్యాపారాల ద్వారా కూడా వ్యాపారాల్లో విపరీతమైనటువంటి డబ్బు సంపాదించడానికి మీకు ఆలోచనలు వస్తాయి. ఆలోచన వస్తే సరిపోదు కదా, దాన్ని అమలు పరచాలంటే మనకి జాతక బలం కూడా కావాలి. కాబట్టి ఏదైనా దైవ బలము, జాతక బలం ఉన్నట్టయితే కనుక మీకు రాబోయే రోజులు అద్భుతంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ఈ సంవత్సరం మీకు ఈ గ్రహ దోషాలన్నీ తొలగి చాలా అనుకూలంగా ఉండి సంవత్సరం అంతా సక్సెస్ఫుల్గా ఉండాలి, అనుకున్న పనులన్నీ జరగాలన్నట్లయితే కనుక కొన్ని కొన్ని పరిహారాలు చేయించుకుంటే బాగుంటుంది. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక రవికి, బుధుడికి, రాహువుకి, కేతువుకి, గురుడికి జప తర్పణ హోమాలు చేయించుకోవడము, అలాగే నవగ్రహ హోమము, దుర్గా అగ్ని విష్ణు హోమము, లక్ష్మీ కుబేర హోమము, లక్ష్మీ గణపతి హోమము చేయించుకోవడము. చేయించుకున్నట్లయితే మీకు అసలు తిరుగుండదు, బ్రహ్మాండమైన స్థాయికి వెళ్ళిపోతారు. అయితే ఈ జపాలు హోమాలు చేయించుకోవాలని కుతూహలం మీకు ఉన్నట్లయితే కనుక మీరు కింద కనపడుతున్నటువంటి నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించినట్లయితే మీకు ఈ జపాలు హోమాలు మా పీఠంలో ఉండే బ్రాహ్మణుల ద్వారా, ఋత్వికుల ద్వారా అన్ని రకాల పూజలు హోమాలు నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలు కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి వీటి కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఈ సంవత్సరం మీకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు 8, 5, 6 మీకు కలిసి వస్తాయి. కలిసి వచ్చేటటువంటి తారీఖులు 1, 17, 26 తారీఖులు మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చేటటువంటి వారాలు బుధవారము, శుక్రవారము, శనివారము మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి వీటిని వినియోగించుకోండి. అలాగే కలిసి వచ్చేటటువంటి రంగులు నలుపు, ఆకుపచ్చ, నీలం రంగులు మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలను చేయించడం కానీ, పరిహారాలను ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలు కూడా మా పీఠంలో బ్రాహ్మణుల ద్వారా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీకు వీటికి సంబంధించిన వాటి కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు, మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. ఈ యంత్రం కావాలన్నా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో యంత్రానికి జపాలు అవి చేసి మీకు పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే నరదిష్టి నరఘోష ఇంట్లో కానీ వ్యాపార సంస్థలో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక నరదోష వల్ల కానీ నరదిష్టి వల్ల కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు లేదా ఇంట్లో సమస్యలు, ఇలాగా ఎవరైనా ప్రయోగం చేసేసి అనుమానాలు రావడము, ఇంట్లో వాళ్ళు ఏదైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఇలాంటి గాలులు సోకే అనే భయాలు రావడము, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు ఏ యంత్రం కావాలో కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మీకు పూర్తి జాతకం అంటే మీ రాశిని బట్టి మీ జీవితం ఎలా ఉంటుందో పూర్తిగా తెలుసుకోవాలన్నట్లయితే కనుక మీరు ఏం చేస్తారంటే ఈ కింద కామెంట్లో, వాట్సాప్లో కాదు కామెంట్లో, ఈ కింద వీడియో కింద కామెంట్లో మీ date of birth, time, place of birth, మీ పేరు లేదా మీ రాశి పెట్టినా పర్వాలేదు, పెట్టి మీ వాట్సాప్ నెంబర్ ఈ యొక్క కామెంట్లో పెట్టినట్లయితే కనుక మీ పూర్తి జాతకం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మేము పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్లో పంపించే ప్రయత్నం చేస్తాం. అదంతా మీరు చదువుకుని మీ జీవితం ఎలా ఉంటుంది, మీ గుణగణ లక్షణాలన్నీ కూడా మీకు అందులో ఉంటాయి. చక్కగా మీ లైఫ్ లాంగ్ ఎలా ఉంటుంది అనే విషయం మీకు ఫ్రీగా పంపడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నట్లయితే కనుక ఆ రకంగా మీరు కింద కామెంట్లో మాత్రం ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్ అవి ఇవ్వండి అని తెలియజేస్తూ, అలాగే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి. అలాగే ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.